అదృష్టవంతుడ్ని చెడగొట్టలేమా? దురదృష్టవంతుడ్ని బాగుచేయలేమా? శ్రీ మహాలక్ష్మి, ఆమె పెద్దక్క జ్యేష్ఠదేవి ఓసారి పందెం వేసుకున్నారు. అదృష్టవంతుడ్ని చెడగొట్టగలని, దరిద్రుడ్ని కూడా బాగు చేయగలనని పెద్దక్క అంది. అయితే చూద్దామని ఓ దరిద్రుడు వెళ్లే దారిలో ధనరాశుల మూటపడేసి ఇద్దరూ అతన్నే చూశారు. ఆ దరిద్రుడు తను రోజు వెళ్లే దారిలో వెళుతూ, ఆ రోజూ ఇదే దారేనా? విసుగుపుడుతుంది అని పక్క సందులోంచి వెళ్ళాడట. ఈసారి పెద్దక్క అదృష్టవంతుడ్ని చెడగొడదామని అతని భవంతి పక్కనే ఉన్న ఓ పెద్ద చెట్టును వాడి భవంతిపై విరుచుకుపడమని ఆజ్ఞాపించింది. ఆ వృక్షం పెళపెళమంటూ ఒరిగి భవంతిపై పడింది. భవంతిపై వృక్షం పడటంతో ఆ ప్రాంతమంతా ముక్కలైంది. అదృష్టవంతుడనే అతను లబోదిబోమంటూ భవంతిని చూసి గుండెలు బాదుకున్నాడు. పెద్దక్క లక్ష్మీదేవి వైపు చూసింది. చూశావా? నీ కృప ఉన్న అదృష్టవంతుడిని ఎలా చేశానో అంది. దానికి శ్రీ మహాలక్ష్మి నవ్వి, నువ్వే చూడు అంది. లక్ష్మి చూపిన వైపు చూస్తూనే పెద్దక్క అవాక్కైపోయింది. కారణం కూలిన భవంతి గోడ నుంచి వారి పెద్దలు పెట్టిన నిధి బయటపడింది. ఆ నిధిని చూసి అంతా నివ్వెరపోయారు. తమ పూర్వీకులు దాచిన ధనాన్ని ఆనందంగా తీసుకున్నాడు అదృష్టవంతుడు. అప్పుడు దరిద్రదేవత లక్ష్మితో ఇలా అంది. అదృష్టవంతుడ్ని చెడగొట్టలేము, దురదృష్టవంతుడ్ని బాగుచేయలేము అని.